తారల రియల్ లైఫ్ ఎలా ఉంటుంది, ఎలాంటి ఆహారం తీసుకుంటారు, ఫిట్నెస్ సీక్రెట్స్ గురించి తెలుసుకుంటారు. అలాగే నటీనటుల ఫ్యాషన్ స్టైల్ పై రోజు ఓ న్యూస్ రావడం ఖాయం. కానీ ఈ మధ్య కాలంలో సినీ తారల చైల్డ్హుడ్ ఫొటోస్ నెట్టింట చక్కర్లు కొడుతున్నాయి. సోషల్ మీడియా ప్రపంచంలో సినీ తారలకు సంబంధించిన ప్రతి చిన్న విషయం క్షణాల్లో వైరల్గా మారుతూ ఉంటుంది. సినిమా అప్డేట్స్ కాకుండా సెలబ్రిటీల పర్సనల్ విషయాలు తెలుసుకునేందుకు ఎక్కువగా ఆసక్తి చూపిస్తూ ఉంటారు నెటిజన్స్. తారల రియల్ లైఫ్ ఎలా ఉంటుంది, ఎలాంటి ఆహారం తీసుకుంటారు, ఫిట్నెస్ సీక్రెట్స్ గురించి తెలుసుకుంటూ ఉంటారు. అలాగే నటీనటుల ఫ్యాషన్ స్టైల్పై రోజు ఓ న్యూస్ రావడం కూడా ఖాయం. కానీ ఈ మధ్యకాలంలో సినీ తారల చైల్డ్హుడ్ ఫొటోస్ నెట్టింట చక్కర్లు కొడుతున్నాయి. తాజాగా మలయాళీ ఇండస్ట్రీకి చెందిన ఓ స్టార్ హీరో టీనేజ్ ఫోటో నెట్టింట వైరల్ అవుతోంది. పైన ఫోటోలో కనిపిస్తున్న కుర్రాడికి తెలుగులోనూ మంచి ఫాలోయింగ్ ఉంది. ఇంతకీ ఎవరో తెలుసా? ఆ కుర్రాడు మలయాళీ సూపర్ స్టార్ మోహన్ లాల్. 4 దశాబ్దాలకు పైగా ఎన్నో సినిమాల్లో నటించి ప్రేక్షకులకు దగ్గరయ్యారు. మోహన్ లాల్ నటించిన కొన్ని చిత్రాలు తెలుగులోకి డబ్ అయ్యి సూపర్ హిట్ అయ్యాయి. తెలుగులో యంగ్ టైగర్ ఎన్టీఆర్ నటించిన జనతా గ్యారేజ్ చిత్రంలో కీలక పాత్రలో కనిపించాడు. ప్రస్తుతం మోహన్ లాల్కు సంబంధించిన రేర్ ఫోటోస్ నెట్టింట వైరల్ అవుతోంది. మోహన్ లాల్ తన తల్లిదండ్రులతో కలిసి నిల్చున్న ఫోటో ఇప్పుడు అందరి దృష్టిని ఆకర్షిస్తుంది. బెల్ బాటమ్ ప్యాంట్, షర్ట్ ధరించి అప్పట్లో హీరోలా స్టైలిష్గా కనిపిస్తున్నాడు. ఎన్నో సినిమాల్లో అద్భుతమైన నటనతో మెప్పించిన మోహన్ లాల్ రెండుసార్లు ఉత్తమ నటుడితో సహా 4 జాతీయ చలనచిత్ర అవార్డులను కూడా అందుకున్నాడు. మలయాళంతో పాటు తమిళం, హిందీ, తెలుగు, కన్నడ చిత్రాల్లో నటించాడు. మోహన్ లాల్ మే 21, 1960న పతనంతిట్ట జిల్లా ఎలంతూరులో విశ్వనాథ్ నాయర్, శాంతకుమారి దంపతులకు రెండవ కుమారుడిగా జన్మించారు. మోహన్ లాల్ తండ్రి విశ్వనాథ్ నాయర్ కేరళ సెక్రటేరియట్లో న్యాయ విభాగంలో అధికారి. ఇటీవల తన తండ్రి విశ్వనాథ్ నాయర్, తల్లి శాంతకుమారి పేరు మీద విశ్వశాంతి ఫౌండేషన్ను కూడా ప్రారంభించాడు. మోహన్ లాల్ దర్శకత్వం వహించిన తొలి చిత్రం బరోస్ ఈ ఏడాది సెప్టెంబర్లో థియేటర్లలోకి రానుంది.